విశాఖ దత్త కవి కృత నాటకం ముద్రా రాక్షస 22 1 22వ భాగం 9/1/25. ఆరవ అంకంలో షష్టాంకంలోకి ప్రవేశించాను. చివరి అంకం ఇది అనుకుంటా. నేలటూరి రామదాస్ అయ్యంగారి అర్ధ తాత్పర్యాన్ని మనం అనుసరిస్తాం. పురుష తత ప్రవిశతి రజ్జుహస్త పురుష. పురుషుడు అంటున్నాడు, షడ్గుణ సంయోగ దృఢా ఉపాయ పరిపాటి ఘటిత పాశముఖి చాణక్య నీతి రజ్జు రిపు సంయమనోజ్యత జయతి అన్నాడు. మళ్ళా షడ్గుణ సంయోగ దృఢా ఉపాయ పరిపాటి ఘటిత పాశముఖి చాణక్య నీతి రజ్జూరిపు సంయమనోజ్యత జయతి. రజ్జుహస్త చేత తాడుతో ఉన్నవాడు, చేతిలో తాడు పట్టుకొని ఒకడు వచ్చాడు. అది షడ్గుణ ఆరు పురులు కలిగిన అంటే కలిపి పేనటం చేత ఉపాయ సాశముఖి ఉపాయాలు అనే క్రమంతో నేయబడిన కూర్చబడిన ఉచ్చు కలది అయిన చాణక్య నీతి రజ్జు చాణక్యం అనే త్రాడు రిపు సంయమన ఉజ్యత శత్రువులను కట్టివేసే ఆలోచనతో జయతి మించుతోంది. దానికి ఎవడు అడ్డు లేడు. నీతి విషయంలో గుణాలు ఆరు, సంధి విగ్రహం ఉపాయాన్ని మొదలైన సామధాన భేద దండోపాయ. అనుష్ఠానం అనే ప్రయోగంలో యథోచితంగా ఆ త్రాడు పేరాలి, అలా ఉచ్చును యథోచితంగా మొడవాలి, బిగించాలి. అలాంటి త్రాటితో అలా శత్రువులను బెసగ్గా నీయకుండా కట్టివేసేది చాణక్యుడి యొక్క నీతి పథకం పన్నాగం. పరిక్రమ్య అవలోక్య చూసి పరిక్రమ్య అవలోక్య చ ఏష ప్రదేశ ఆర్య చాణక్యస్య పురత ఉదుంబృకేన కథితో యత్ర మయా ఆర్య చాణక్యాజ్యప్య అమాత్య రాక్షసః ప్రేక్షితవ్యః విలోక్య కథమేష ఖల్వమాత్య రాక్షసః కృత శీర్షావగుంఠనం ఇత ఏవావగచ్చతి తద్యావధేభి హృద్యాన పాదపైరంతైః.
శరీరః ప్రేక్షే కుత్రాసన పరిగ్రహం కరోతీతి పరిక్రమ్య స్థితః. తత ప్రవిశతి యథా నిర్దిష్ట సశస్త్రో రాక్షసః. రాక్షసః ఏడుస్తూ శాస్త్రం కళ్ళలో నీళ్లు కష్టం భూ కష్టం అన్నాడు. ఇంతవరకు ఏం జరిగిందో చూద్దాం. వచ్చినవాడు ఒక వేగు రాక్షసుడి చేత కత్తి పారవేయించటానికి చాణక్యుడి చేత ఉపాయం నేర్పి పంపబడ్డవాడు. వాడి చేత ఒక తాడు ఉంది, దానిలో వాడు ఆ పని నెరవేర్చాల్సి ఉంది. కాబట్టి వాడితో ఆ తాటిని వర్ణిస్తున్నాడు. ఆర్య చాణక్యుడి ఉత్తరువు ఆజ్ఞ చేత కథం ఏమి ఏష కలు ఇతడే కదా రాక్షసుడు తలకు ముసుగేసుకొని ఇత ఏవ ఇతే పాదపై చెట్ల చేత బహుగా అని చాలు తన దేహాన్ని మరుగు చేసుకుంటూ కుత్ర ఆసన పరిగ్రహం కరోతి ఎక్కడ కూర్చుంటాడు అని. రాక్షసుడు ఏడుస్తూ కష్టం భూ కష్టం, ఎంత కష్టం ఎంత కష్టం. ఉచ్ఛిన్నాశ్రయ కాతరేవ కులటా గోత్రాంతరే శ్రీర్గత తామేవానుగతా గతానుగతికా స్వత్యానురాగ ప్రజా అస్తైరవ్యసవాప్త పౌరుషఫలైః కార్యస్య ధూరుజ్జితరహిత కిం కుర్వంత్వధోత్తమాంగరహితై రంగైరివ స్థీయతే. ఉచ్ఛిన్నాశ్రయకాతరేవ కులటా గోత్రాంతరే స్త్రీర్గత తామేవానుగతా గతానుగతికాస్తంత్యాక శక్త్యానురాగ ప్రజ ఆప్తైరప్యసనాప్త పౌరుషఫలైకార్యస్య ధూర్జితరహిత ధూర్జితరత రుగ్ధితర దుర్గిరహిత కిం కుర్వంత్వధ నోత్తమాంగరహితై అంగైరివ స్థీయతే.
టాలు వెలయాలు. శ్రీ సిరి గోత్రాంతరే గత 1-2 కులాలు పొందినది, వేరు కులాలతో కూడి ప్రజాహ ప్రజలను బిడ్డల త్యక్త అనురాగ అనురాగం విడవబడి ప్రీతి కలవాడి గతానుగతిగా పోయిన దాని వెంట బిడ్డలు పోయినట్లు అస్త్రై మిక్కిలి హితులైన వాడు శకటదాసు మొదలైన వాడు అనవాప్త పౌరుష ఫలై పొందబడని తమ ప్రయత్నాలు కలవాడై కార్యస్య భూ పగ తీర్చుకునే పని యొక్క ప్రయత్నం బరు ఉజ్జిత విడిచిపెట్టబడి అథవా అలా కాకపోతే కిం కుర్వంతు ఏం చేస్తారు? ఉత్తమాంగరహితై తలలేని అంగై ఇవ తక్కిన శరీర భాగాల్లాగా మొండెంతో అంటాం స్థీయతే ఉన్నారే. భర్త చచ్చిన భార్య ఆశ్చర్యహీనమైన దిగులు పడుతుంది. అప్పుడు రంకుటాలై అవట మరొకటి చేత ఏం చెయ్యగలరు? ప్రజలు బిడ్డలులాగా ఆ తల్లి వెంట ఆ ఇంటికే చేర ఆ చంద్రుని మౌర్యునే ఆశ్రయించారు. శకటదాసాదులు ఎంతో ఆప్తులు, ఎంతెంతో ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా ప్రయోజనం కనపడ. వాళ్ళు అంతటా అన్ని ప్రయత్నాలు మానేసుకున్నారు, వదిలేశారు. అలా కాకపోతే వాళ్ళు ఏం చేయగలరు? తాము తలలేని మొండెమైపోయారు. తల నేను, మొండెమంతా వాడు. ఇందు అలంకారం కొలట అని పోలటం చెప్పటం ఉపమ. అపిచ పతిం త్యక్త్వా దేవం భువనపతి ముచ్చైరభిజనం గతా ఛిద్రేణ శ్రీర్వృషలమణిని తేన వృషరీ స్త్రీభూతా చాస్మిన్ కిమహ కరవామస్థిరమపి ప్రయత్నం నో ఏషాం విఫలయతి దైవం ద్విష దివయతాహి. పతిం త్యక్త్వా దేవం భువనపతిముచ్చైరభిజనం గతా ఛిద్రేణ స్త్రీర్వృషలమచినీ తేన వృషలి స్త్రీభూతా చాస్మిన్ కిమహ కరవామస్థిరమపి ప్రయత్నం నో ఏషాం విఫలయతి దైవం దిశదివః. పతి భువనపతి లోకానికి ఒకడుగా ఉత్పతి అంటే ఏలిక ప్రభువుగా ఉంటే ఉచ్చై అభిజనం మిక్కిలి గొప్ప ఇంట్లో పుట్టిన వాడినైనా దేవం దొరను లేక అధిపతిని పతి మగని త్యక్వా వదిలి శ్రీ సిరి అభినీత అడకువలే వృషలీయువ బసివిలాగా ఛిద్రేణ దొడ్డి ద్వారంతో పొరపాటున లెక్క చేసిన ఆ సమయం వృషల మౌర్యుని శూద్రుని గతా చేరిపోయి అస్మిన్ వీడిలో స్త్రీభూతాచ స్థిరంగా ఉంది. ఇక ఇట్లాంటి సమయంలో కిం కరకవావ ఏం చేస్తారు? ఏషాం నహ ఏ నా యొక్క అంటే నా అలాంటి నా పరిస్థితి స్థిరం అపి ప్రయత్నం వీడని గట్టి ప్రయత్నమే అయినా దైవం విధి ద్విషత్ ఇవ శత్రువులాగా పగపట్టిందిలాగా విఫలయతి ఏ ప్రయత్నం చేసినా దైవం అనుకూలించకుండా దెబ్బ కొట్టేసి. ఎంత అభిజాతుడు, ఎంతటి దొర నందరాజు, అలాంటి వాడినే వదిలి వాడు చేసినటువంటి పొరపాటును లెక్క చేసి దొడ్డిదారిలో దూరిపోయిన లక్ష్మీదేవి బసివి అయి మౌర్యుణ్ణి చేరింది. క్రమంగా అతన్ని మరిగి అక్కడే స్థిరపడిపోయి దానికి అవతలి లాగటానికి నే చేసిన ప్రయత్నాలన్నీ ఎందుకు పనికి రాకుండా పోయే నిష్ప్రయోజన. ఇంక నేను ఏం చెయ్యగల? దైవం చాలా వింతగా నా మీద పగ తీర్చుకుంటోంది అన్నాడు పాపం. మయాహి నా చేతనేమో అన్నాడు తర్వాత. మళ్ళా దేవే గతే దివమతద్విధ మృత్యుయోగ్యే శైలేశ్వరం తమధికృత్య కృతం ప్రయత్న తస్మిన్ గతే తనయమస్య తథాప్యసిద్ధిర్ దైవం హి నందకులశత్రురసౌ న విప్రః. దేవేగ తే దివ మతద్విధ మృత్యుయోగ్యై శైలేశ్వరం తమధికృత్య కృతః ప్రయత్నః తస్మిన్ గతే తనయమస్య తథాప్యసిద్ధిర్ దైవం హి నందకులశత్రురసౌ న విప్రః. అహో వివేకశూన్యతాం మ్లేచ్ఛస్య కుతః యో నష్టానపి బీజనాశమధునా శుశ్రూషతే స్వామిన స్తైషాం వైరిభి రక్షతః కథమసౌ.
సంధ్యాస్యతే రాక్షస ఏతావద్ది వివేకశూన్య మనసా మ్లేచ్ఛేన నాలోచితం దైవేనోపహతస్య బుద్ధిరథవా సర్వా విపర్యస్యతి. ఆయనే అన్న శ్లోకాలు ఇవన్నీ కూడా. యో నష్టో నపి బీజనాశ మధునా శుశ్రూషతే స్వామిన స్తైషాం వైరిభి రక్షతః కథమసౌ. సంధ్యా సంధాస్యతే రాక్షస ఏతావద్ధి వివేకశూన్య మనసా మ్లేచ్ఛేన నాలోచితం దైవేనోపహతస్య బుద్ధిరథవా సర్వా విపర్యస్యతి. దేవేన ఇతి అంటే పాలించేవాడు, అతద్విధ మృత్యుయోగి అలాంటి అభిచారిక ప్రయోగపు చావు ఎంతో తగని వాడే, దివంగతే చనిపోయినవాడు కాగా తం శైలేశ్వర ఆ పర్వతరాజు అధికృత్య పట్టుకొని అధికారిని చేసుకొని ప్రయత్న కృత ప్రయత్నం చేశారు అట. తస్మిన్ హతే వాడు చంపబడ్డ. నందులు పోతే పోయారు, పర్వతకుణ్ణి పట్టుకొని పాకులాడదామంటే వాణ్ణి చంపేశారు. చంపబడగా అస్య తనయం వాడి కొడుకు మలయకేతు అధికృత్యాకృత ప్రయత్నం వాణ్ణి పాముదామనుకుంటే తథాపి అలా కూడా అసిద్ధి నా పని నెరవేరు. వాణ్ణి తోసేసరిక లేకుండా ఈ అలా అంటే ఆలోచించగా దేవం నందకులం శత్రు విధి నందకులానికి పగతుడిగా శత్రువైపోయి అసౌ విప్రహ ఈ.
VVG Ravu.